ఈరోజు 4వ తేదీ 9వ నెల 2024న RMP and PMP community paramedical welfare association 229/2021 Guntur వారి ఆధ్వర్యంలో విజయవాడలోని సింగ్నగర్ సుందరయ్య నగర్ ప్రాంతంలో వరద నీటిలో చిక్కుకున్న కుటుంబాలకు ఉడత భక్తితో 500 మందికి పులిహోర, బిర్యానీ, పెరుగన్నం ప్యాకెట్స్, తగిన వాటర్ బాటిల్స్ అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మరియు జిల్లా నాయకులు G Krishnamurthy, Sheikh Babu, M Seshasai, G Sivaramakrishna, Thota Narasimharao, K Rosalina, Ravela Saleem, Chowdeswararao, Mogul Badesa, U Narasimharao మరియు ఆర్ఆర్ మూర్తి, వృద్ధుల ఆశ్రమం president R Prasunnadevi, vice president G Rammohan Rao, R Kalyani తదితరులు ఈ ఆహార పంపిణీ కార్యక్రమంలో పాల్గొని వారి తోడ్పాటు అందించి ఈ కార్యక్రమం విజయవంతం చేశారు.
డాక్టర్ నరసింహారావు గారు, డాక్టర్ బాబు గారు, రోజ్లీనా గారు, మరి డాక్టర్ రామ్మోహన్ గారు, వీరందరి ఆధ్వర్యంలో మేము ఈ రోజున భోజనాలు తయారు చేసి మేము విజయవాడలో ఇవ్వటానికి మేము బయలుదేరాము. అందరూ కూడా తమ వంతు సహాయ సహకారాలు వరద బాధితులకు అందించి ప్రభుత్వానికి, ప్రజలకు కూడా చేరువ కావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి మాకు అవకాశం ఇచ్చినందుకు మా ప్రెసిడెంట్ గారికి మరి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ బయలుదేరుతున్నాం. Thank you all.
ఇదిగో బాబు, వాటర్ ప్యాకెట్ ఇదిగోండి.
ఇచ్చేసే అడిగిన వాళ్ళకి అడిగిన వాళ్ళకి.
బాబాయ్, ఇదిగో వాటర్ బాబు, బాబు.